PRAJAA T V Telugu news.
మిత్రులకు సిఐటియుగా మమ్మల్ని సహాయంగా కోరుతూ రావడం జరిగింది. ఏమైతేనేమి ఆళ్లగడ్డలో ఈ చికెన్ సెంటర్ల పైన రెండు మూడు చికెన్ సెంటర్ల పైన వీళ్ళు అధికారులు చికెను శాంపిల్ తీసుకొని పోయి వీళ్ళను కూడా ఎంబడి తీసుకొని పోయి ఆ శాంపిల్ చెక్ చేసి ఆ చికెన్ మంచిదా కాదా అని నిర్ధారణ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. తీసుకుపోయిన పది రోజులు ఐదు రోజుల తర్వాత దాన్ని ఆ చికెను విషపూరితం అవుతుంది. ఆ విషపూరితమైన ఆహారాన్ని అప్పుడు పరీక్షలు చేస్తే తప్పకుండా అది విష ఆహారం అనేది తేలుతుంది. అది తప్పిదము. మరొకసారి పునరాలోచించి అధికారులు వెంటనే వీళ్ళ షాపులు తెరిపించాలి. ఏదైనా మీరు పరీక్ష వీళ్ళతో చేయించాలనుకున్నప్పుడు వాళ్ళు సహకరిస్తారు, వాళ్ళ చికెన్ కూడా శాంపిల్స్ ఇస్తారు. మీరు ఒక గంట లోపల వాళ్ళ అమ్మడి వెళ్ళి ఐస్లో పెట్టుకొని పోయి తీసుకొని పోయి దాన్ని పరీక్ష చేయించండి. నిర్ధారణ అయ్యి దానివల్ల ఏమన్నా ఇట్లా విషపూరితంగా ఉందంటే నిర్ధారణ చేస్తే వాళ్ళు దానికి బాధ్యులు అవుతారు. అంతేగాని మీరు తీసుకుపోయి మేము పరీక్షలు చేసినాము, ఆ పరీక్షల్లో ఇది వచ్చిందని చెప్పి మీ సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకోనికి లేదు. అదేవిధంగా ఇట్లా సీలు వేసేటప్పుడు కూడా ఉన్నతాధికారులు, ఆ పై అధికారులు మేము ఎవరైతే తనిఖీ చేసి దీని విషపాహారం అని చెప్తున్నారో వాళ్ళు కూడా అధికారులు రావాల్సింది. లోకల్ వాళ్ళు మాత్రమే వస్తున్నారంటే ఇది అర్థం కాని విషయంగా ఉంది. మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఎవరైతే అధికారులు వచ్చారో వాళ్ళు పునరాలోచించండి, ఈ షాపులు తెరిపించండి. సజావుగా తెరిపేందుకు ఆస్కారంగా అధికారులు సహకరించి ఆళ్లగడ్డలో సమస్య లేకుండా చేసి చేయాల్సిన బాధ్యత కమిషనర్ పైన ఉంది. అదేవిధంగా ఎంఆర్ఓ మేడం గారి పైన పైన ఉంది. స్థానిక పాలకులు ఎమ్మెల్యే మేడం గారు అందరూ కూడా దీన్ని చర్య తీసుకొని సజావుగా సాగేందుకు ఆస్కారంగా అందరూ కూడా రంగం సిద్ధం చేసి ప్రజలు కూడా సహకరించాలని సిఐటియుగా కోరుతున్నాం.
వచ్చిన మీడియా మిత్రులకి నమస్కారము. ఈరోజు ఈ మీడియా ముందుకు రావడానికి కారణం ఏముందంటే, ఆళ్లగడ్డలో జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఒక ముస్లిం మైనార్టీ సంఘాల తరఫున మన సంఘాల తరఫున నుంచి ఒక మీడియా ద్వారా ఎందుకు ఈ విషయం తెలపాలనుకుంటున్నామంటే, ఒక ఏఎన్ఆర్ చికెన్ సెంటర్ మీద గత మూడు రోజుల నుంచి చూస్తున్నారు. విషయాలన్నీ అన్నగారు ముందాలని చెప్పారు. ముఖ్యంగా విషయం ఏముందంటే, ఈ ఏఎన్ఆర్ చికెన్ సెంటర్ మీద కానీ ఇంకొక చికెన్ సెంటర్ మీద కానీ ఈ కమిషనర్ గారు చేసిన ఒక ప్రవర్తన సరిగా లేదు. తక్షణమే గవర్నమెంట్ ఉన్నతాధికారులు ఈ యొక్క కమిషనర్ మీద చర్య తీసుకొని ఇతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము కమిటీ తరఫున కోరుకుంటాము. మరొకసారి మన ఆళ్లగడ్డలో ఇటువంటి సంఘటన జరగకుండా ఉన్నత అధికారులు, ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ముఖ్యమంత్రులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉన్నత ఒక ఈ చికెన్ సెంటర్ గురించి మొత్తం తెలుసు, ఎన్నో సంవత్సరాలు జరుపుతున్నారు. ఇట్లా ఇబ్బంది పెట్టడము, ఇట్లా హరాస్మెంట్ చేయడము చాలా బాధ కలుగుతుంది. ప్రజా సంఘాల తరఫున మేము ఒకటే కోరుకుంటున్నది, ఏ విధంగా అయితే వీళ్ళ షాపు మూసారో మూడు రోజుల నుంచి, తక్షణమే ఉన్నతాధికారులు చర్య తీసుకొని షాపు ఓపెన్ చేయాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఉన్నత అధికారుల వరకు చేరవేస్తాము. ఈ షాప్ ఓపెన్ అయ్యేంత వరకు మన రాజ్యాంగ పరంగా వరకు మనం ఏ విధంగా పోరాడాలో ఆ విధంగా పోరాడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
సెంటర్ వాళ్ళు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు వ్యాపారాలు జరుపుకుంటూ ఎటువంటి తప్పులు లేకుండా ప్రజలకు చికెన్ అందిస్తున్నారు. వీళ్ళను కావాల్సిన గతంలో ఇప్పుడు ఇబ్బంది పెట్టి వీళ్ళ షాపును క్లోజ్ చేయాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా అధికారులు ఈ విధంగా చేస్తున్నారు. దయ ఉంచి వీళ్ళకు న్యాయం చేయాలని చెప్పి మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే ఇలాంటి వ్యాపారస్తులను ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా వ్యాపారం చేసుకొని పది మందిని ఉపాధి కల్పించే వాళ్ళకు లోన్లు ఇచ్చి సహాయం చేసి వాళ్ళకి ఏమేమి న్యాయం చేయాలో న్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు ఉండాలి. కానీ ఇలాంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. మేము గతం నుండి ఆలోచిస్తూ చూస్తూనే ఉన్నాము. చూసినప్పుడల్లా బాధేస్తుంది. లైసెన్స్ లేదు అంటారు. సరే, మొన్న వచ్చేసి ఏదో చికెన్లో ఇది ఇది ఉందంటారు. అలాంటప్పుడు ఇప్పుడు మన ఆలగడ్డలో ఎన్ని అంగళ్ళు ఉన్నాయి, అన్ని అంగళ్ళు కూడా చూడొచ్చు. అన్ని అంగళ్ళు కూడా ఒకసారి పెట్టి ఆలగడ్డకే వచ్చి మీరు ఏమన్నా దాంట్లో ప్రాబ్లం ఉంటే ఇక్కడే మా ముందరే టెస్ట్ చేయండి. టెస్ట్ చేసి ఆ తర్వాత చేయండి. మీరు కూడా తాళాలు వేయొద్దు, సీజ్ చేయొద్దు, మేమే చేస్తాం. ఖచ్చితంగా ఈ జవాబారి మేము తీసుకుంటాం. మీరు తీసుకెళ్ళిన తర్వాత చికెన్ ఏముంటుంది, ఒక గంట ముందు కోడి, తర్వాత చికెన్, తర్వాత కూర, ఆ తర్వాత పెంట అవుతుంది. ఆ విషయం తెలియదా? తీసుకున్న ఏడు ఏడు రోజుల తర్వాత మీరు రిజల్ట్ తీసుకొచ్చి బాగలేదని చెప్పడం చాలా దారుణం. ఏదో ఒకటి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఎంత దాకైనా కూడా వెళ్తాము. దీని విషయంలో మేము పోరాడతామని సెలవు తీసుకుంటాం.
సార్, మాకు ఇప్పుడు జరిగే అన్యాయం ఏమంటే మా చికెన్ షాపుల మీద దాడులు మున్సిపల్ కమిషనర్ వారు చాలా ఓవర్గా దాడులు చేస్తున్నారు. ప్రతి విషయంలో దాడులు చేస్తున్నారు. ఇంతకుముందు ఉండే కమిషనర్ వెంకటరామరెడ్డి గారు దాడులు చేసి లైసెన్స్ లేదని మా షాప్ మూపించినారు. మూపిస్తే మేము లైసెన్స్ ఇమ్మని చెప్పి చెప్తే లేదు మీకు అది తక్కువ అని చెప్తే చుట్టుపక్కల సంతకాలు పెట్టిమంటే సంతకాలు పెట్టించినాము, క్లీనింగ్ చేసినాము, రెడీ చేసినాం. అన్నీ చేసిన తర్వాత ఇవ్వకుంటే కలెక్టర్ మేడం కాడికి పోతే కలెక్టర్ మేడం చర్య తీసుకుంటే అప్పుడు లైసెన్స్ ఇచ్చినాడు వెంకటరామరెడ్డి. వెంకటరామరెడ్డి లైసెన్స్ ఇచ్చినాడు. దాని తర్వాత వచ్చిన కమిషనర్ కూడా మరీ దారుణంగా హింసిస్తా హరాస్మెంట్ చేస్తున్నాడు. మాకు డైలీ వచ్చేది మీకు అది లేదు ఇది లేదు, మీ మీద ఇది చేస్తాం అది చేస్తాం రైట్ చేస్తాం, మీరు చెప్పినట్టు వినకుంటే ఇది చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. నిన్న డీసెంట్గా శనివారం రోజు సాయంత్రం వచ్చి మాకు షాప్ బంద్ చేయండి అని చెప్పి సీల్ చేయండి అని చెప్పి చెప్తున్నాడు. మాకు ఒక పదో పదమూడవ తేదీ మా దగ్గర చికెన్ తీసుకుపోయినాడు. చికెన్ తీసుకుపోయి ఆ చికెన్ పచ్చి చికెన్ తీసుకుపోతే వన్ అవర్ వన్ అవర్ వరకు బాగుంటుంది. అది తీసుకొని కర్నూలు పోయి దాని మధ్యలో దావలో మార్చి ఆ చికెన్ తీసుకోవాలంటే ఒక ఐస్ బాక్స్ తీసుకొని వచ్చి ఐస్ బాక్స్లో తీసుకొని చికెన్ చెక్ చేయాలి. అది మా ముందర మేము కూడా వస్తామంటే లేదు మీరు రావద్దు మేమే పోయి చెక్ చేస్తామని చెప్పి చెప్పినారు. ఆ చికెన్ తీసుకుపోయి బాగలేదని వచ్చిందని చెప్పి విజయవాడ పంపించినాము, బాగలేదని వచ్చిందని చెప్పి నిన్న వచ్చి మా షాప్ బంద్ చేపించి ఇట్లా మాకు హరాస్మెంట్ చేస్తున్నారు. దీని మీద మాకు కలెక్టర్ మేడం గారు న్యాయం చేయాలా, మీరే మేము చర్య తీసుకొని మళ్ళీ మా షాపులు ఓపెన్ అయ్యేటట్టుగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను.